హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to నా ఊహా ప్రపంచం. అందరూ వీడియోస్ కోసం చాలా ఎదురు చూస్తున్నారు కదా, I'm very sorry అండి. ఇక నుండి వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను. అలాగే అందరికీ కూడా బిలేటెడ్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. చాలామంది మెసేజ్లు పెట్టారు, సారీ రిప్లై ఇవ్వలేకపోయాను. అందరికీ కలిపి ఇప్పుడే చెప్పేస్తున్నాను. Once again happy friendship day to all my dear friends. Vasu పార్క్లో చెట్టు వెనకాల నుండి చూస్తూ, బాబోయ్ ఇది సరిగ్గా మేనేజ్ చేస్తుందా లేదా అని టెన్షన్ పడుతూ తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. నువ్వు రాకుండా నీ ఫ్రెండ్ని పంపిస్తావా? నీకు తెలివితేటలు మామూలుగా లేవు కదా, చెప్తా నీ సంగతి అని అనుకుంటూ రిషి, హా పిచ్చమ్మ గారు ఏంటి టెన్షన్ పడుతున్నట్టున్నారు, ఏదైనా ప్రాబ్లమా అని అంటూ ఉంటాడు రిషి. హా లేదండి అని అంటూ ఉంటుంది లత. అదేంటి ఫోన్లో తెగ మాట్లాడేసేవారు, ఇప్పుడేంటి అంత కంగారు పడిపోతున్నారు అని అంటూ ఉంటాడు రిషి. అదేం లేదండి, నాకు నిజం తెలిసింది కదా, నాకు కావాల్సిన మహేష్ బాబు వేరే, మీరు కాదని ఒప్పుకున్నాను కదా, అందుకే టెన్షన్ పడుతున్నాను, మీరు ఎలా రియాక్ట్ అవుతారా ఏమిటా అని అని అంటూ ఉంటుంది లత. మీరు నిజం తెలుసుకున్నారు, ఓకే, ఇప్పుడు మనం ఫ్రెండ్స్ కదా, ఎందుకు ఆ తడబాటు అని అంటాడు రిషి. అది కాదు అని అంటూ ఉంటుంది లత. ఏది కాదు? హా ఫోన్లోనేమో అంత దగ్గర వ్యక్తిలాగా మాట్లాడేశావు, ఇప్పుడు ఎదురుగా కనపడుతుంటేనేమో దూరం దూరంగా మాట్లాడుతున్నావు. ఫోన్లో మాట్లాడినట్టే ఇప్పుడు కూడా మాట్లాడొచ్చు, నేనేం అనుకోను. మనం ఎప్పుడూ ఫ్రెండ్స్ అయిపోయాం కదా, ఫ్రెండ్స్ మధ్య ఈ తడబాటులు ఈ భయపడటాలు ఉండకూడదు అని అంటూ ఉంటాడు రిషి. అది కాదు, మీరు తెలియని కొత్త వ్యక్తి కదా, నేను పొరపడ్డాను కదా, మీరు నన్ను చూస్తే క్లారిఫై చేసుకుందాము అన్నారు, ఇప్పుడు చూశారు కదా, క్లారిఫై అయింది కదా, నేను వెళ్ళొచ్చా అని అంటూ ఉంటుంది లత. లత ఫోన్ ఆన్లో పెట్టి బ్యాగ్లో పెట్టేస్తుంది, హెడ్ ఫోన్స్ పెట్టుకుంటుంది. ఇక్కడ జరిగే డిస్కషన్ అంతా చెట్టు చాటు నుంచి వసు వింటూ ఉంటుంది ఫోన్లో. అంతలో రిషికి కాల్ వస్తుంది. ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడే వస్తాను అని రిషి ఫోన్ మాట్లాడడానికి పక్కకి వెళ్తాడు. అమ్మయ్య బ్రతికించాడు. ఏ వసు, మీ బావ చాలా టఫ్గా ఉన్నాడే, నా వల్ల కాదు, నేను మేనేజ్ చేయలేను అని అంటూ ఉంటుంది లత. ఏ ఇప్పుడు హ్యాండ్ ఓకే ప్లీజే అని అంటూ ఉంటుంది వసు. ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేసి చంపేస్తున్నాడే, నా తడబాటులో నేను నిజం చెప్పేస్తా, నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతున్నాను, నేను జంపు అని లత మాయమైపోతుంది. అబ్బా అని వసు తల పట్టుకుంటుంది. వసు చెట్టు చాటున నిలబడి ఉండడం రిషి చూసేస్తాడు. ఫోన్లో మాట్లాడుతున్నట్టు అలా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి నిలబడతాడు. వసు ఆ పక్కన ఉంటుంది, రిషి ఈ పక్కన నిలబడతాడు. అమ్మో ఇదేంటి చెట్టు దగ్గరికి వచ్చి నిలబడ్డాడు అని అనుకుంటూ ఉంటుంది వసు టెన్షన్ పడుతూ. చెప్తా నీ సంగతి అని అనుకుంటూ రిషి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇది ప్రోమో అండి. ఫుల్ వీడియో సాయంత్రం 4 o'clock లోపు అప్లోడ్ చేస్తాను. ముందే అయిపోతే కనుక ముందే అప్లోడ్ చేసేస్తాను. అప్పటి వరకు ఈ ప్రోమోని ఎంజాయ్ చేయండి. I hope video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.